ఒక ప్రయత్నం సఫలీకృతం కావాలంటే అనేకమైనటువంటి సపోర్ట్ అవసరం, మద్దతు అవసరం ఉంటుంది. ఇంకా నేను చెయ్యలేనేమో, ఇంకా నేను లేచి నిలబడలేమో అన్న టైంలో నేనున్నాను అంటూ ఆసరతో చెయ్యి పట్టి ఇవాళ నిలబెట్టినటువంటి రామ్ సత్యనారాయణ గారికి హృదయపూర్వకమైనటువంటి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మా అన్నయ్య సహచరుడు గొట్టుముక్కల పద్మారావు అన్న గారికి, అలాగే గౌరవనీయులు అన్న నరేష్ అన్న గారికి, అన్న అని పిలుచుకుంటా. నేను డిగ్రీ ఉన్నప్పుడు డిగ్రీ చదువుకుంటా ఉన్నా, పోతూ పోతూ అప్పుడు జంబలకిడి పంబ నడుస్తుంది, బాగా సూపర్ సింగ్లో ఉన్నాడు అన్న. అన్న కోసం కనబడితే చాలు జనాలంతా లైన్లు కట్టినటువంటి రోజుల్లో సిద్దిపేటకు మా ఇంటికి వచ్చి నిజంగా మా గిన్నెలో భోజనం చేసిపోయిండు. ఒక శ్రీకృష్ణుడు కుచేలు ఇంటికి వచ్చి ఎట్లా ఉంటుందో అంత ఆనందం కలిగింది నాకు ఆ రోజు. నేను ఉన్నటువంటి పరిస్థితి కూడా అట్లాంటిదే. నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటా. అన్న కలవంగానే మర్చిపోయినవా నన్ను అడుగుతా, నేనే మర్చిపో, సినిమా హీరోలు మర్చిపోతారు కదా ఆటోగ్రాఫ్లు ఇచ్చి, అట్లా నన్ను అడిగితే నేను ఎప్పుడు మర్చిపోలేనని ఎప్పుడు ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే ప్రసన్న కుమార్ గారి సహాయాన్ని నేను మధ్యలో చెప్తా, వారు చేసిన సాయం కానీ, అలాగే మిత్రుడు అచ్యుత్ గారు, మిత్ర ఆత్మీయ మిత్రులు నాకు బాగా దగ్గర వాళ్ళు, కలిసి నాతో పాటను పంచుకున్నారు, ఆటను పంచుకున్నారు. అన్నయ్య బోలే బోలే దిల్ బోలే మొత్తం ఉన్నది ఉన్నట్టు చెప్తాడు ఏదైనా ఎక్కడైనా కూడా, బోలే సాబ్. అలాగే మిత్రుడు కాసర్ల శ్యామ్, ముఖ్యంగా తమ్ముళ్ళు హీరోలు, చాలా thanks తమ్మి, మీరంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో తర్వాత చెప్తా. అలాగే సంధ్య థియేటర్ ఓనరు, అలాగే మేడం గారికి, ఇంకా మిత్రుడు రమేష్ గారికి, మీ అందరికీ ధన్యవాదాలు. నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం, చాలామంది మాట్లాడుతుంటే మాట్లాడుతూ ఉంటే నేను సినిమా ప్రపంచం కాదు కదా, నాదంతా రాజకీయ ప్రపంచం, గోజిగొంగడి ప్రపంచం నాది. చాలామంది టైటిల్ ధనలక్ష్మి తలుపు తడితే, నేను చిన్నప్పుడు పదో తరగతి ఉన్నప్పుడు క్వశ్చన్ ఇచ్చిండు మా సార్ గట్లనే, తలుపు తడితే ఏం చేస్తారో నువ్వే రాయి అన్నాడు, చూసి జవాబు రాయమన్నాడు. మనకు ఇది రాస్తే పది మార్కులు అన్నట్టుగా ఇవాళ ప్రేక్షకుల ముందు ఒక క్వశ్చన్ పెట్టిండు. నిజంగా dhanraj ప్లేస్లో నేనుంటే, అచ్యుత్ గారు డైరెక్టర్ ఆ ప్లేస్లో నేనుంటే ధనలక్ష్మి తలుపు తట్టిందని డిసైడ్ చేస్తా నేనే, మీకు ఆ అవకాశం ఇయ్య నేను. కానీ వాళ్ళు పెట్టడంలోనే వాళ్ళలో ఉన్నటువంటి ఒక నిస్వార్థత, మనము తట్టిందని చెప్పుకోలేదు, తడితే ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించమని ఇవాళ ఒక జడ్జిమెంట్ను ప్రజల ముందు పెట్టాడు, ప్రేక్షకుల ముందు పెట్టుకున్నారు. అది వాళ్ళకున్నటువంటి కమిట్మెంట్, వాళ్ళకున్నటువంటి ధైర్యం. నాకు dhanraj చెప్తుంటే అది గుర్తొస్తా ఉన్నది. అన్న ఇరవై రోజుల ముందే సినిమా వేసేసిన అన్నాడు, వేస్తాడు, ఎవరు చూడకుండా వేస్తాడు, ఎందుకంటే తీయాలన్న తపనతో తీసినవాడు కాబట్టి వేస్తాడు. అంటే అంత ధైర్యం ఉంటే తప్ప ప్రదర్శించలేరు. ఇలా పెద్ద బాహుబలి మాత్రం ముంగట పెట్టి మొదలు చూపించిండు, ఎవరికన్నా చూడ్చలే. ఆయన కాన్ఫిడెన్స్ లేదు రాజమౌళికి, కానీ కాన్ఫిడెన్స్ ధనరాజుకుంది ఇక్కడ. ఇది ఇది ధైర్యం ఇది, ఎందుకంటే చూపించగలిగాడు.
ఎవరైతే ప్రజల మీద విశ్వాసాన్ని చూపించగలుగుతారో ప్రజల విశ్వాసాన్ని కూడా పొందుతారు. డెఫినెట్గా నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు నేను ముందు చెప్పాలనుకున్నాను అని అంటే, తప్పకుండా టైటిల్ చూసినప్పుడే నాకు అనిపించింది, ధనలక్ష్మి తలుపు తడితే తడుతుంది, ఐశ్వర్యలక్ష్మి తడుతుంది, భాగ్యలక్ష్మి తడుతుంది, గెలుపు లక్ష్మి కూడా తడుతుంది నీ సినిమా చూసిన తర్వాత. ఎందుకంటే నేను మొదటి రెండు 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 పాటలు చూపించిండు గంతే. అరే నాకు మేము ఇందాక నరేష్ అనే మాట్లాడుకుంటున్నాం, అరే ఏందా సూపర్ డూపర్ ఉన్నది అనుకుంటున్నాం చూసి. రెండు పాటలు అన్నా వాకిలు చూస్తే చెప్పొచ్చు ఇల్లు ఎట్లుంటుందో, వాకిలే సూపర్ డూపర్ హిట్ అయిపోయినాను, ఈ ఇల్లు చూడాల్సిన అవసరమే లేదు, దాని గురించి నీకు ప్రచారమే అవసరం లేదు, ఆల్రెడీ ప్రజలకు చెప్పాల్సింది చెప్పిను. నేను ఒక్కటి మాత్రం చాలా ఖచ్చితంగా చెప్పుకోగలుగుతా, వాస్తవంగా ధనరాజ్తో నేను సినిమా తీసినోని కాదు, Dhanraj గారితో నేను నటించినోని కాదు, ధనరాజును సినిమాలో చూసిన వాడిని, ధనరాజును టీవీలో చూసిన వాడిని, ధనరాజును పేపర్లో చూసిన వాడిని. ఇవన్నింటికన్నా ఒకరోజు Dhanraj తన కుటుంబంతో టీవీలో ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నప్పుడు నేను మా ఫ్యామిలీ మా పిల్లలందరూ టీవీలో చూస్తూ ఉన్నాం. Dhanraj చెప్తా ఉంటే నాకు టీవీలో Dhanraj కనబడలే, ధనరాజులో ఒక రసమై కనబడ్డాడు. నేను ఒక సినిమా చూసినప్పుడు ఏ విధంగా అయితే ఆరాటపడుతున్నానో, ఏ విధంగా అయితే చెప్పాలనుకుంటున్నానో అవన్నీ Dhanraj చెప్తా ఉంటే నా జీవితం కూడా నా కళ్ళల్లో మెదిలింది. ఎందుకనంటే ఇవాళ రసమయి బాలకిషన్ అంటే ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక క్యాబినెట్ హోదా కలిగినటువంటి సాంస్కృతిక సారథి చైర్మన్ కావచ్చు, కానీ దీనికన్నా ముందు నేను ఒక కళాకారుని, గోషి పెట్టుకొని గొంగడి పెట్టుకొని ఒక ఆకాంక్ష కోసం ధూమ్ధాం చేసిన నేను నేను పాటలు పాడినటువంటి కళాకారుని. నేను నేను ఆ పాటలు పాడుతున్నటువంటి క్రమంలోనే నాకు కూడా ఎట్లనొక సినిమా తీయాలి, ఒక ఆశయం కోసం సినిమా తీయాలనే ఆరాటపడ్డది. నన్ను చాలామంది అన్నారు మా మిత్రులు ఇట్లా, హే నీ అమ్మ సినిమా గురించి నీకేమెరకనే, నువ్వు సినిమా టాక్సీ ఏమన్నా ఉన్నది తెలియదు, నువ్వు సినిమా తీస్తావా అన్నారు. అరే ఏమో సినిమా తీయాలంటే సినిమా టాక్సీ తెలవాల్సి ఉన్నది కానీ నేనే కథ ఎవరు రాస్తాను, కథ ఎవరు రాలే, నేనే రాసుకున్నా కథ. కథ ఎవరు రాసుకోలే. ఒక ఆకాంక్ష కోసం తీసే ముందు, ఒక ఆరాటం కోసం తీసే సినిమాను, ఒక సుదీర్ఘమైనటువంటి ఒక ఆకాంక్ష, కోట్లాది మంది ప్రజలు తన విముక్తి కోసం ఆరాటపడుతున్నటువంటి సందర్భంలో కథ ఎవరు రాస్తారు? ఆ ఆశయం మీద కైగట్టిన వాడిని, ఆ ఆశయం మీద పాటలు పాడినవాడిని, నేనే కథ రాయాలనుకొని నేనే నిర్ణయించుకున్నా. ఎందుకనంటే పురిటి నొప్పుల బాధ కన్న తల్లికి తెలుస్తుంది కానీ కాన్పు చేసే మంత్రసానికి తెలియదు, అట్లా అనుకున్నాను.